పథకాలు ఇస్తున్నాడు కానీ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నాడు జగన్ అని చెప్పి ప్రతిపక్షంలో, దానికి ఏమంటారు?
అన్న, అప్పుల పాలంటే చాలామంది అంటున్నారన్న, ఎవరి డబ్బులు ఇస్తున్నాడు? ప్రజల డబ్బే. సరే, ప్రజల డబ్బే ప్రజలకే ఇస్తున్నాడు. మరి అదే ప్రజల డబ్బు గత పాలనలో గత 5 సంవత్సరాలలో లేదు అంటే గత ముఖ్యమంత్రులు ఏం చేశారు? అది కదా ప్రజలు కూడా ఆలోచించాలి కదా. ఆ డబ్బంతా ఎక్కడికి పోయింది? సరే, ప్రజల డబ్బే ప్రజలకే ఇస్తున్నాడు, మరి ఆ డబ్బంతా ముందు కాలంలో అంతా ఎక్కడికి పోయింది? సో అప్పులు అంటే తప్పకుండా గ్రోత్ రేట్ అయితే ఎకనామిక్ గ్రోత్ రేట్ అయితే ఈ 4 సంవత్సరాల్లో మెరుగుపడింది, ఇది వాస్తవం, కేంద్ర గణాంకాలే చెప్తున్నాయి. ప్లస్ అలాగే గతంతో పోలిస్తే ఈ 4 ఏళ్లలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కంటే ఇప్పుడు అప్పులు తక్కువే చేశాడు, ప్లస్ ప్రజల డబ్బు ప్రజలకే ఇస్తున్నాడు, తప్పేం లేదు అందులో. సో కానీ ఆ డబ్బంతా ఎక్కడికి పోయింది అన్నది కూడా ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి గత ప్రభుత్వాలలో.
అంటే కొంతమంది చెప్పేది ఏంటంటే ఇప్పుడు జగన్ అప్పులు చేసి జనాలకు ఇస్తున్నాడు, చంద్రబాబు అప్పులు చేసి అభివృద్ధి చేశాడని కూడా కొంతమంది అంటున్నారు. మరి అభివృద్ధి ఏమైనా ఉందా?
అన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అభివృద్ధి లేదు అని మనం ఎలా చెప్పగలం? దాదాపు నాకు తెలిసినంత వరకు 6-7 పోర్ట్లు కడుతున్నారు, 17 మెడికల్ కాలేజెస్ వచ్చాయి, అదాని డేటా సెంటర్ వచ్చింది విశాఖపట్నంలో, సో భోగాపురం ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేశారు. ఈరోజు మనం పల్లెలకి వెళితే నాడు నేడు ద్వారా మెరుగుపడిన స్కూళ్ళను చూస్తూ ఉన్నాం, రైతు భరోసా కేంద్రాలను చూస్తూ ఉన్నాము, సో దాదాపు సచివాలయాలు చూస్తూ ఉన్నాము. సో ఇదంతా అభివృద్ధి కాదా అన్న? రోడ్లు కూడా ఏ ముఖ్యమంత్రి ఉన్నా ఏ ప్రభుత్వం ఉన్నా కామన్ అన్న. రోడ్లు వర్షాకాలం వస్తే తప్పదు, గుంతలు పడతాయి. దాని తర్వాత ఇంత ఎకనామిక్ క్రైసిస్ అంటే కరోనా లాంటి విపత్కర సమయాల్లో కూడా అనేక ప్రభుత్వాలు అనేక ముఖ్యమంత్రులు డీలా పన్నా కానీ మన ముఖ్యమంత్రి గారు డీలా పడకోకుండా ప్రజలకు అందించాల్సినవి అందించి అభివృద్ధి కూడా చేస్తున్నారన్న. నేను చెప్తున్నా కదా, అదే పోర్ట్లు కడుతున్నారు, విమానాశ్రయాలు కడుతున్నారు, మెడికల్ కాలేజీలు వస్తూ ఉన్నాయి. దాదాపు ఇంతవరకు అంటే ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ ఫామ్ అయిందో ఆ రోజు నుండి ఈ రోజు దాకా మెడికల్ కాలేజీలు ఉన్న ఎన్ని కాలేజీలు అయితే ఉన్నాయో అన్ని కాలేజీలను ఏకంగా రెట్టింపు చేసి ఈ 4 ఏళ్లలో కడుతున్నారు. పోర్ట్లు కూడా దాదాపు 4 పోర్ట్లు ఏమో రాష్ట్రంలో ఉంటే ఇప్పుడు దాదాపు అన్ని దానికి మించిన పోర్ట్లు ఈ 4 ఏళ్లలోనే శంకుస్థాపన చేశారు, కడుతున్నారు. దాదాపు అవి పూర్తి కావస్తున్నాయి కూడా. సో కాబట్టి అభివృద్ధి లేదు అనేది తప్పన. అభివృద్ధి ఉంది, సంక్షేమం ఉంది, రెండు రెండు కళ్ళలుగా రెండు కళ్ళులాగా తీసుకెళ్తున్నారు ముఖ్యమంత్రి గారని మేము భావిస్తున్నాం.
ఇప్పుడు పవన్ చంద్రబాబు ఇద్దరు పొత్తుల మీద వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఒకవేళ వస్తే జగన్ ఓడిపోయే పరిస్థితి ఉందా? ఎలా ఉంది?
లేదన్న, జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని అనుకుంటున్నాము. ఎందుకు అంటే ప్రజల్లో విశ్వసనీయత అన్నది జగన్మోహన్ రెడ్డి గారికే ఉందన్న.
ఎందుకంటే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారు. ఇప్పుడు ఒకటే అన్న, ఎవరు జగన్ అంటే నచ్చట్లేదు అంటే పెత్తందారులకు, ఎవరైతే ఎబో పావర్టీ లైన్ ఉంటారో వాళ్ళకి నచ్చట్లేదన్న, అంతే. ఎవరైతే ఎబో పావర్టీ లైన్ ఉంటారో వాళ్ళకి నచ్చట్లేదు అంతే. బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి మంచి చేశాడు. సో ఎబో పావర్టీ లైన్ వాళ్ళకి ఎందుకు నచ్చట్లేదు అంటే ఆల్రెడీ they are ఎకనామిక్గా కొంచెం స్టేబుల్ ఉంటారు, వాళ్ళకి అర్హత ఉండదు పథకాలు తీసుకునేందుకు యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్. కాబట్టి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడంలో తప్పు కూడా లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఎన్ని పార్టీలైనా కలవచ్చు, కలవడంలో తప్పు కూడా లేదు, పొత్తులు పెట్టుకోవచ్చు, రావచ్చు. కానీ జనాలలో అనేది విశ్వసనీయత ఉండాలి. చెప్పింది చేసేవాడికి ఓట్లేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, చేశారు, గెలుస్తారు.